Hi iDream viewers, నేను ఉదయశ్రీ. ప్రజెంట్ నేను వచ్చాను Jubilee Hills road number thirty six లో ఉన్న Uma jewellery gold and diamond showroom కి. మరి వీళ్ళకి విజయవాడలో టూ ఇయర్స్ బ్యాక్ ఒక షోరూమ్ లాంచ్ చేశారు. కానీ తక్కువ కాలంలోనే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళు కస్టమర్స్ అభిమానాన్ని చూరగొన్నారు. సో వాళ్ళ కోరిక మేరకు రీసెంట్ గా ఇక్కడ Hyderabad road number thirty six Jubilee Hills లో ఇంకొక షోరూమ్ ని లాంచ్ చేశారు. మరి ఏంటి ఉమా జ్యువెలరీ ప్రత్యేకత, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఒకసారి షోరూమ్ అంతా చూద్దాం. ఇవన్నీ కూడా పాతకాలంలో గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్ ఉండేవి కదా. సో హ్యాండ్ మేడ్కి యూజ్ చేసే విధానం అంట, అంటే పనిముట్లు అంటారు కదా, అవి అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఆయన గీసుకున్న, ఉమారు గీసుకున్న జ్యువెలరీకి సంబంధించిన డ్రాయింగ్స్ ఇక్కడ చూడొచ్చు. అండ్ చాలా ప్రత్యేకతగా కనిపిస్తూ ఉన్నాయి మనకి ఇక్కడ అన్నీ కూడా. గోల్డ్ అప్పట్లో ఏ విధంగా తయారు చేసేవారు, దానికి సమ ఏ ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడేవాళ్ళు గోల్డ్ తయారీకి, దానికి సంబంధించిన అవన్నీ కూడా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు.
ఇప్పుడు మామూలుగా గోల్డ్ అది మీరు ఇస్తారు కదండి, మామూలుగా ఇచ్చినప్పుడు మేము ఏంటంటే ఇది ఎయిటీన్ క్యారెట్ ఉంది, ఫోర్టీన్ క్యారెట్ ఉంది అంటాం.
హ్మ్.
అట్లా కాకుండా నా దగ్గర ఎక్స్ఆర్ఎఫ్ మిషన్ ఉంది.
హ్మ్.
ఈ ఎక్స్ఆర్ఎఫ్ మిషన్ వల్ల ఏంటంటే మీ గోల్డ్ మీరు మీకంటే ముందే మీరు చూసుకోవచ్చు అనమాట.
హుహుహు. హ్మ్. ఓకే.
బేసిక్ మీ రింగ్ అనేది ఏదైనా ఇస్తారా, ఒక ఆర్నమెంట్ రింగ్ ఇచ్చేస్తారా లేకపోతే రింగ్ ఇచ్చేయండి, ఏదైనా పర్లేదు, ఏది ఈజీగా వస్తుంది ఇవ్వండి, తెలిసిపోతుంది.
ఏ రింగ్ ఇవ్వనా? ఓకే. ఓకే.
ఇదేంటంటే ఇక్కడ పాయింట్ చేసుకుని గోల్డ్ ఎక్కడ ఏముంది అనేది ఇక్కడ తెలుస్తుంది టార్గెట్.
హ్మ్. హుహుహు.
ఇదిగోండి ఇక్కడ డిస్ప్లేలో తెలుస్తుంది.
అక్కడ తెలుస్తదా? ఓకే. డిస్
అయిపోయిన తర్వాత మనం ఇది క్లోజ్ చేసి
హ్మ్.
ఇంకంతే, థర్టీ సెకండ్స్.
థర్టీ సెకండ్ సౌండ్ వస్తుంది చూసారా, అది లోపల ఏముందని చెప్పేస్తుంది అది.
ఉమ్. ఓహోహో, ఓకే.
స్కాన్ అవుతుంది అనమాట.
ఉమ్. ఇప్పటికైతే కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఏమైనా గోల్డ్ ఉందనుకోండి, అది ఎంత ఎన్ని గ్రామ్స్ ఉంది, ఆ, అందులో ఎంత ప్యూరిటీ ఉంది అనేది తెలియక షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఎంత ఉంది మీరు చెప్పింది మాట, ఇంకా మాకేం తెలీదు.
స్టార్టెడ్. తెలియదు కదా వాళ్ళకి, తెలియక పాపం కొంతమంది తెలియక వేరే షోరూమ్ వాళ్ళ మీద కూడా. అవును, ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న షాప్లో చేయించారు, వాళ్ళు బంగారం ప్యూరిటీ వాడరని పాపం వేరే వాళ్ళు కూడా, అంటే నేనైనా చెప్పొచ్చు ఒకసారి అబద్ధం చెప్పొచ్చు, కానీ సిస్టమ్ అబద్ధం చెప్పదు కదా, కరెక్ట్గా ఉంటుంది కదా.
ఆ, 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 ఓకే, అదే చెప్పదు. ఓకే.
అందుకని చెప్పి ఇది వచ్చిన వాళ్ళందరికీ చాలా మంది గోల్డ్ తెచ్చుకుంటున్నారు, టెస్ట్ చేస్తున్నాం ఫ్రీగానే.
ఓ ఓకే.
అది వన్ టైం ఇన్వెస్ట్మెంటేగా, వాళ్ళకే తెలుస్తుంది కదా ఎక్కడ ఏం గోల్డ్ ఏంటి అనేది.
ఓ ఓకే.
ఇట్లాగా
సో మీ దగ్గర జ్యువెలరీ అంతా తీసుకొచ్చి చెక్ చేయించుకోవాలి ఎంత ఉందో.
బాగుంది. ఇది nine one nine one nine one seven six బాగుంది.
ఇది నైన్ వన్ సెవెన్ సిక్సా?
అవునండి బాగుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఉంది కదా, ఇంకా వచ్చేసింది అంటే బాగున్నట్టు.
ఓకే. సో అప్పుడు కస్టమర్స్ డైరెక్ట్ చూస్తున్నారు కదా, వాళ్ళకు నమ్మకం, మోసం చేయట్లేదు మమ్మల్ని అని.
అంతే కదండి, అంతే కదా, అంతే కదండి, అంతే కదండి, అంతే కదా, అంతే కదా. ఇప్పుడు పెద్దగా ఎవరు అలా చేయర్లేండి.
ఓకే
నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లు అవన్నీ వచ్చేసిన తర్వాత అట్లా ఏం చేయర్లే.
ఓకే.
కానీ కాకపోతే ఏంటంటే కొద్దిగా ఒక షోరూమ్ వాళ్ళు ఒక షోరూమ్ వాళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారు అని అంటారు. ఇదేం గోల్డ్ కరిగే మిషన్ అండి. ఇప్పుడు మామూలుగా మీరు గోల్డ్ పాత నగలు తెచ్చుకుంటారు కదా, అవి ఏంటంటే వీటిల్లో వీటిల్ని మోసంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చెప్తారు. ఇది మోసంటారు. దీంట్లో వేసి దీంట్లో పెట్టేసామంటే గోల్డ్ కరి కరిగిపోద్ది, ముద్దలు అవుతుంది.
కరిగిపోద్దా? ఆహాహా.
అదే అది మళ్ళీ వెంటనే దీని నుంచి వచ్చేసిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసి మీకు తెలిసిపోద్ది ఎంత ఏంటి అనేది.
ఓకే, ఎంత గోల్డ్ ఉంది అనేది. ఓకే
అదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ పాలిషింగ్ మిషన్. ఇది ఇది ఇప్పుడు మీ ఆర్నమెంట్స్ అవి ఉంటాయి కదా, మీ ఉంగరాలు అవన్నీ, ఇప్పుడు దీనిలో ఓపెన్ చేసి వేస్తే జస్ట్ హీట్ వాటర్ అంతే.
ఓకే ఓకే.
జస్ట్ హీట్ వాటర్, జస్ట్ అంటే ఎనీ అంటే కెమికల్స్ అంటే గోల్డ్ పోయే కెమికల్స్ కాదు, జస్ట్ మట్టి పోయే కెమికల్సే ఉంటాయి దాంట్లో.
ఆహాహా.
దాంతో మేము స్టార్ట్ చేస్తాం అన్నమాట.
ఓకే
కాకపోతే కొంచెం సౌండ్ వస్తుంది, మనం వీటిలో వేసేస్తే పాలిషింగ్ వచ్చేస్తుంది అట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు పాలిష్ అయ్యి వస్తుంది అది?
అది పాలిష్ వస్తుంది. పది నిమిషాలు టైం, ఇక టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది చూసారా.
ఆహాహా.
ఒకసారి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాబట్టి
ఆ.
గోల్డ్ ఎలా మిస్ అవుతుంది అంటే మనకి వెళ్ళామంటే కొంతమంది వచ్చి మీ పాత నగలను పాలిష్ చేస్తాం, పట్టిని పాలిష్ చేస్తాం అంటారు.
ఆ, ఆ, ఆ,
వాళ్ళకేంటంటే తాడు బొంగరం ఉండదు, మన దగ్గర కనిపించేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇలా స్టాండర్డ్గా చేసే వాళ్ళు ఎవరికి కూడా అలా ఏమి ఉండదండి.
ఆ.
సర్వీస్ చేసి ఇవ్వటం వల్ల మనకి నలుగురు పరిచయం ఉదాహరణ చేయటం ఇంకా ఇవన్నీ కూడా వాస్తవంగా ఇవన్నీ ఏంటంటే సర్వీస్ మీకు అన్నీ తెలియాలి అని చేయటమే.
ఏముండదు. ఓకే అదే.
ఇది వర్క్ మన వర్క్షాప్ నుంచి వచ్చాం కాబట్టి ఎక్కడా కూడా మీకు నష్టపోకూడదని చేసేది.
ఓకే. కస్టమర్స్ ఎక్కడ ఒ- ఒక్క నష్టపోవద్దు. మీ షోరూంలోకి రాగానే ఎప్పుడు పాతవి ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో క్రియేటివిటీ ఇక్కడే కనిపిస్తుంది ఏంటో.
బేసిక్ బేసిక్గా వీళ్ళు మన గురువులండి. మనకి దేవుడి ఫోటోలు అవన్నీ మన పూర్వీకులు అంటే మన అమ్మ నాన్న వాళ్ళందరూ చెప్పబట్టి ఓకే వీళ్ళు దేవుళ్ళు, వీళ్ళు అంటే మన బంధువులు అట్లా ఎలా తెలుస్తాయో, సేమ్ టైం వీళ్ళు వీళ్ళ ఫొటోస్ అన్నీ కూడా ఏంటంటే మనకు పని నేర్పిన వాళ్ళే మన గురువు దైవం కదా.
ఆ, ఆ. ఓ
అందుకని వీళ్ళెవరో కూడా నాకు సంబంధం లేదు, కానీ మాకు పని నేర్పిన మా గురువులు కూడా వీళ్ళ దగ్గరే నేర్చుకొని ఉంటారు, వీళ్ళ వంశస్థుల దగ్గర.
కరెక్ట్.
అందుకని వీళ్ళ ఫొటోస్ ఇలా పెట్టుకున్నాను.
ఓ సూపర్.
వాళ్ళు వాడిన సామాన్లు ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్.
ఓకే
ఏంటంటే క్లాక్, ఒక క్లాక్ పెట్టుకొని చుట్టూతా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ సెట్ చేసుకున్నాము. దీంతో Gold వైర్లు అవుతారు, ఇది గోల్డ్ దీంతో ఏమో చుడతారు, వీటితోటేమో గోల్డ్ షోల్డరింగ్స్ చిన్న చిన్నవి కదా అన్నీ మన చేత్తో చేయలేము.
okay. ఆహాహా. ఓకే. ఆహాహా. ఆహా. ఆ.
అందుకని ఇలాంటి వాటితో చాలా ఈజీగా చేయొచ్చు.
ఆహాహా. ఇప్పుడు ఇ- ఇవి లేవు కదా ఇప్పుడు?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పటికున్నాయా?
ఈ లేకుండా అసలు పని అవ్వదు అసలు.
అంతేనా?
కాకపోతే ఇంకొంచెం అడ్వాన్స్డ్ వచ్చినాయి వీటిల్లో.
ఆహా. ఆ, అంతే.
ఇది ఉంది, ఇది కొంచెం ఐరన్తో చేస్తారు.
ఓకే.
ఇది ఐరన్, ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది.
ఓకే.
చూడండి, దీనికి ఎడ్జ్లో పిన్స్ ఏం లేవు. ఇట్లా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అక్కడ.
మ్మ్హ. మ్మ్హ్మ్మ్.
First work Drawing ఇలా అవుతుంది.
okay. ఓకే.
ఇప్పుడు ఫస్ట్ ఒక స్టోన్ దొరుకుతుంది అనుకోండి, లేదు ఒక వడ్రన తయారు చేయాలనుకోండి వినాయకుడికి, ఫస్ట్ పెద్ద సైజ్ చేసుకొని దాని నుంచి మనం డ్రా చేసుకోవాలి.
మ్మ్. మ్మ్.
డ్రా చేసుకోకుండా అవ్వదు ఏదైనా సరే.
మ్మ్.
సేమ్ టైం ఇది మామూలుగా మీరు స్కేల్లో చూస్తారు కదా, మేము వచ్చి గేజీల్లో చూస్తాము.
మ్మ్. మ్మ్హ్మ్మ్.
ఇది గేజీ మిషన్ అంటారు, వన్ కేజీ టూ కేజీ అన్నట్టు, అంటే ఎంఎంఎల్ కింద అన్నట్టు.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. మ్మ్.
ఇలా ప్రతి ఒక్క దానికి ఒక హిస్టరీ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఎప్పుడో మా గురువులు వాళ్ళు చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ.
ఓకే.
అంతకుముందు ఏంటంటే ఈ కాటా ఉండేది కదా, ఈ మామూలుగా వేసి చూసేవాళ్ళు.
ఆ. ఆ.
వాటిలో ఈ బాటిల్స్ ఉండేవి, ఇలాంటి బాటిల్స్ ఉండేవి, ఇలాంటి బాటిల్స్ ఉండేవి.
ఆ. ఓకే.
ఇప్పుడేమో ఎలక్ట్రానిక్ కాటాలు వచ్చినాయి.
ఓకే.
ఒకప్పుడేమో అవన్నీ
మ్మ్.
అది కుంపటి, దాన్ని గోల్డ్ని ఫైర్ చేసేది, అది కరిగేది, అవన్నీ ఉంటాయి.
మ్మ్. మ్మ్.
ఇదేమో అప్పుడు ధర్మకాట అంటారు.
మ్మ్హ్మ్.
అంటే మీ బోటల్లో ఐటెం చేయించుకున్నారనుకోండి, దీంట్లో వెయిట్ చూసి స్లిప్ మీద రాసిస్తారు.
మ్మ్.
ఇదేంటంటే మేము చూసుకుంటానికి, ఇదేమో మధ్యలో మీకు మాకు మధ్యలో ఇంకో వ్యక్తి ఉంటారు, వాళ్ళు ఇస్తారన్నమాట.
ఓకే. ఆహా.
దీన్ని ధర్మకాట అంటే.
ఆ. ఓకే. ఆ.
ఒకప్పుడు ఏంటంటే అన్ని ప్రతి ఒక్క ఆర్నమెంట్ని తయారు చేసే ముందు ఫస్ట్ రాగిమే తయారు చేసుకున్నాను, ఎందుకంటే వేస్ట్ అవుతుంది కదా.
ఆహాహా. రాగి మీద చేసేవాళ్ళా?
అవునండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇది ఎంటీ,
ఓకే.
ఖాళీగా అంటే హోల్స్ ఏం లేవు కదా, Leaf Leaves చేసుకొని లీఫ్ నుంచి ఇలా చేసుకోవాలి.
ఆ. okay.
ఇప్పుడు ఏమైనా గోల్డ్ వేస్ట్ అవ్వదు, రాగి వేస్ట్ అవుతుంది, గోల్డ్ వేస్ట్ అవ్వదు.
ఓకే.
దీని నుంచి మోల్డింగ్ చేసుకుంటాం, మోల్డింగ్ చేసుకొని మళ్ళీ దాన్ని షేప్స్ చేసుకుంటాం.
మ్మ్. ఓకే. ఓకే.
అలా ఇవన్నీ కూడా ఇలాంటివి చాలా ఉంటాయి. ఫర్ సపోజ్ మీ మెడలో ఉన్న నక్లీస్ కానీ, హారం కానీ, బ్రేస్లెట్ కానీ, దేనికైనా ఫస్ట్ నమూనా చేయాల్సిందే.
మ్మ్. ఓకే.
ఫస్ట్ అలా డ్రా చేసుకొని నమూనా చేసుకొని దాన్ని అప్పుడు గోల్డ్లోకి ప్రొసీడ్ అవుతాం.
ఆ. ఓకే.
ఇప్పుడంతా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు మీరు ఇందాక నాకు కొన్ని మిషన్స్ చూపించారు కదా, <laughs> అందులో ఎంత గోల్డ్ ఉంది ఏంటి అంత.
అదే అదే అవును, అంతే అన్నీ చూడాలి, అన్నీ కావాల్సిందే, ఇవి అవి అన్నీ కావాల్సిందే.
ఆ, ఆ, ఆ.
ఇవి వచ్చేసి మన బర్రి కొమ్ము ఉంటుంది కదండి, బర్రి కొమ్ముని ఇలా వాడతారా అంటారేమో,
ఇందులో ఏంటి ఈ హోల్స్ అన్ని?
దీంతో వీటితో కొడతారనమాట.
ఆ.
కుదింపు కడ్డీలని చాలా ఉంటాయి దీనికి. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఆర్నమెంట్స్కి షేప్స్ తీసుకురావాలి కదా, ఈ షేప్ ఎలా వచ్చింది?
ఓకే ఓకే ఓకే. ఎట్లా?
స్ట్రైట్గా రాదు కదా, ఇట్లాంటి వాటిలో వేసి కొడతారు,
ఆహాహా.
ఇట్లాంటి వాటిలో వేసి కొడతారు. ఫర్ సపోజ్ ఈ షేపు ఇట్లా అన్నట్టు కొంచెం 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 కొట్టుకుంటూ వెళ్తారు.
ఓకే ఓకే
ఇలాంటివి ఉంటాయి, వీటిని పోగార్లు అంటారు, కుదింపు కడ్డీలు అంటారు, పేర్లు వీటికి ఒక ఏరియాలో ఒకటి అంటారు.
ఓకే.
ఇలా కొట్టుకుంటూ వెళ్తారు, కొట్టుకుంటూ వెళ్తే షేప్ వస్తుంది. ఆ షేప్ని బట్టి చేస్తారు.
ఓకే. ఆహా.
కొంతేమో దీనిలో అవుతుంది, కొంత వాటిల్లో అవుతుంది, రకరకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కలా చేసుకోవచ్చు.
ఆ. ఓకే.
ఇది గజ్జిలు అని ఒకటి ఉంటుంది మెటీరియల్, ఆ వర్క్ నేను చేశాను, దానిలో వాడింది అనమాట ఇది.
ఉమ్, ఉమ్. ఓకే. హుహుహు. అంటే ఇప్పటికి ఇవన్నీ వాడతారు.
అవును వాడతారండి, వాడకుండా ఎట్లా, అన్నీ వాడాల్సిందే, ప్రతి ఒక్క పీస్ వాడాల్సిందే, వాడకుండా లేదు.
ఆ! ఆ! ఓకే. అంటే టెక్నాలజీ వచ్చింది గదా!
ఇవన్నీ కూడా అవే.
ఈ లేటెస్ట్‌గా చేస్తారేమో అనుకున్నా.
లేదు లేదు, చేయాల్సిందే, చేయకపోతే అసలు ఇంపాసిబుల్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు ఇది ఉన్నాయి, ఇవి కూడా అంతే, ఇవన్నీ ఇవన్నీ కూడా అవే.
హ్మ్.
గోల్డ్ వైర్ అన్నాను కదా, దీంట్లో వైర్ లాగుతారు,
ఓకే.
దాంట్లో పెట్టి లాగుతారు.
ఆహాహా! ఓకే. ఒకప్పుడు అంటే పుస్తెల తాడు లాంటివి అవి ఉంటాయి గదా!
అవును అవును, నా ఇన్స్టాలో వీడియోస్లో కూడా ఉంటాయి ఇంకా ఇట్లాంటివి ఎలా చేస్తారు ఏంటి అనేది.
ఆ! వాటికి. ఆహా!
ఇది ఇదేమో స్క్వేర్, ఇది రౌండ్, ఇది వచ్చేసి డ్రాప్ షేప్.
ఓకే.
ఒక్కో దానికి ఒక్కొక్క షేప్స్ అనమాట.
ఆహాహా! ఆ!
ఆ షేప్స్ తీస్తేనే మనకి ఈజీ వర్క్ అవుతుంది వర్క్.
ఓకే. అచ్చా!
హ్యామర్స్లో కూడా రకాలు ఉంటాయి చాలా.
ఆ!
ఇప్పుడు ఈ ఇది ఇది ఒక హ్యామర్, చిన్న హ్యామర్.
ఇది చిన్న హ్యామర్ అండి.
అంటే గోల్డ్ అనేది చాలా సున్నితం కదా, గట్టిగా తగలకూడదు, దానికి ఎంతవరకు తగలాలో అంతవరకు ప్రెషర్ ఉండాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక షేప్ ఉండదు.
హ్మ్.
దీనికి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంటుంది? దీనికి వంద సంవత్సరాల పైన ఉంటుంది.
ఎన్నుంటుంది? ఆ!
నాదైతే కాదు, మా గురువులది.
ఓకే. ఎట్లా కలెక్ట్ చేసిర్రు ఇవన్నీ గూడా?
ఇవన్నీ అంటే ఉంటాయి కదండి, కొన్ని నాయి ఉంటాయి, కొన్ని మా గురువులు ఉంటాయి. వాళ్ళని అడిగి వాళ్ళు కొంతమంది కొంతమంది ఏంటంటే వాళ్ళ ఇళ్ళలో ఉంటాయి, అడుగుతాం కొంచెం అని కొన్ని కొన్ని లైక్ ఇలాంటి ఇవన్నీ ఈ నైంటీ పర్సెంట్ నాయే, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఇట్లాంటి పాతవి మాత్రం మా గురువులను అడిగి కాదనుకుని ఇచ్చారు.
ఆ! అప్పటి నుంచి ఒక ఐడియా ఉంది మీకు. కలెక్ట్ ఓకే. ఆహాహా! ఇవన్నీ ఇవన్నీ ఎట్లా కలెక్ట్ చేశారు చెప్పండి ఇవన్నీ గూడా? ఆ! ఓకే. ఆహాహాహా! ఓహ్! నైస్. <chuckles> ఓకే.
అన్నీ ప్రతి ఒక్కటి.
కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటది అట్లా.
ఇదేమో మీద ఇప్పుడు నా రింగే నా మీద వంగిపోయింది అనుకోండి, దీంట్లో వేసి కొట్టేస్తే వెంటనే సెట్ అయిపోతుంది, వెంటనే అయిపోతుంది.
అవునా? అదే కొన్ని అటు ఇటు వంకిళ్ళు తిరిగిపోతాయి గదా!
ఉందా మీది ఏదన్నా వంకరకొండ దూరికే అయిపోతుంది.
ఆ!
ఇది లెంత్ పెంచాలి, ఇలా కొడితే అయిపోతుంది.
ఇట్లా అని కొంచెం ఇట్లా అనాలా కిందికి? ఓకే.
దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే గోల్డ్ సాగకుండా జస్ట్ షేప్ వస్తుంది అంతే.
ఓకే. హ్మ్.
ఇలాంటివన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేంజ్ చేసి ఇంకా ఉండయి, కొంత ఎక్విప్మెంట్ ఉంది దాంతో చేస్తాము.
హ్మ్. ఓ ఓకే.
ఇవి ఏంటంటే పాత కాబట్టి ఊరికి అలా చూపిస్తున్నాను.
ఓకే.
So చూసారు కదా ఉమా జ్యువెలరీలో జ్యువెలరీ ఎంత ప్రత్యేకంగా ఉందో. నేను చెప్పడం కాదు, మీరే ఒకసారి వచ్చి షోరూమ్ని విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మరి ఇది ఎక్కడుంది అని అంటే Jubilee Hills road number thirty సిక్స్లో బిసైడ్ పోలీస్ స్టేషన్ అండి. సో ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.